స్వాతంత్రం. స్వాతంత్రం అంటే మొత్తం ఒక జీవితం అనేది పాయింట్ ఇక్కడ. స్వాతంత్రం అనేది మనము లైక్ స్కూల్ బెల్ కొట్టంగానే పిల్లలు హ్యాపీగా బయటికి వెళ్తారు. అవన్నీ టెంపరరీ అన్నట్టు. అంటే బయటికి రాగానే అరవచ్చు, ఉరుకోవచ్చు. అది క్లాస్‌లో చేయలేరు కదా! సో, అది కాదు. స్వాతంత్రం అంటే మొత్తం జీవితం మొత్తానికి స్వాతంత్రం. గొప్ప లీడర్లు మన భూమి మీద ఉన్నోళ్ళు వాళ్ళ జీవితం మొత్తం స్వాతంత్రంలోనే ఉన్నారు. ఇదేదో వాళ్ళు చెప్పనీకే కాదు, వాళ్ళ లైఫ్ స్టైల్లో కూడా మనకు అది కనబడుతుంది. Henry David Thoreau, ఈయన నేచురలిస్టు. ఆయన సింప్లిసిటీని కోరుకున్నాడు కంఫర్ట్ అనే దానికంటే ముందు. అది ఆయన Freedom. అట్లే Mahatma Gandhi గారు పవర్ కంటే కూడా సత్యాన్ని కోరుకున్నారు జీవితంలో. Martin Luther King వీరు న్యాయాన్ని కోరుకుర్రు. ఏది? భయం ముందు. వీళ్ళు వాళ్ళ జీవితం మొత్తం కూడా ఆ Freedom అనే దాంట్లో ఉండి ప్రాక్టికల్గా ఇతరులకు కూడా అదే Freedom కావాలని వాళ్ళు నిరంతరంగా కృషి చేశారు. అంటే ఇది చెప్పే అంశం కాదు, మన జీవితంలో ఆచరించి ఇతరులను ఇన్స్పైర్ చేయాల్సిన అంశం Freedom అనేది. Freedom అనేది ఒకరు ఇచ్చేది కాదు, ఇది మన స్వతహాగా లోపటికించి ఉండాల్సిన అంశం. ఫర్ ఎగ్జాంపుల్, ఆలోచన మనం చేస్తాం. ఆలోచనకి 100% Freedom ఉంటుంది. ఏ ఆలోచన అయినా చేయొచ్చు ఒక మనిషి. ఎందుకంటే వేరే వాళ్ళ ఫ్రీడమ్కి ఇది బాధ్యత కాదు ఆలోచన, కానీ యాక్షన్ బాధ్యత అవుతుంది. ఎట్లయితే మనకు మెంటల్గా Freedom ఉన్నదో, బట్ ఫిజికల్గా మన యాక్షన్స్ కానీ మన ఎగ్జిస్టెన్స్ కానీ అందులో డెఫినెట్గా ఆ Freedom ఉంటే then థాట్కి యాక్షన్కి సంబంధం ఉంటుంది. కానీ ఇక్కడ FreedomWithResponsibility చాలా ముఖ్యం. For every action we are responsible. Freedom అనేది ఫ్రీగా వచ్చిందని కాదు, బట్ అల్టిమేట్గా every thought leads to some action అని అన్నప్పుడు that action should be, అంటే సమాజంలో ఇంపాక్ట్ అనేది వేరే వాళ్ళకి కావద్దు, అంటే నెగిటివ్ ఇంపాక్ట్స్. మనం ఫ్రీడమ్లో లవ్, లీవ్ అండ్ ఎగ్జిస్ట్ ఈ మూడిట్లా కనబడుతుంది. చిన్న చిన్న అంశాలల్లో కూడా మనకు Freedom యొక్క ఇవి ఉంటాయి. లైక్ మనము పండుకునేటప్పుడు ఏం డ్రెస్ వేసుకుంటాము, అది ఎందుకంటే కంఫర్ట్ చూసుకుంటాము. అక్కడ వేరే వాళ్ళు మన ఫ్రీడమ్ని ఇచ్చేయరు. ఒక్కోసారి తినే చాయిసెస్లల్లో, మనం కొనే వస్తువులల్లో, సో కొన్ని ఫ్రీడమ్స్ మనకు ఉంటాయి. అంటే Freedom అనేది మన జీవన విధానంలో కూడా భాగమే, how we live అనే దాంట్లో. అట్లే మనము దేనికి కట్టుబడి ఉంటాము అనే అంశాలు కూడా ఉంటాయి కదా, అది కూడా ఫ్రీడంలో భాగమే. అయితే ఎక్కువగా ఎవ్వరు ఈ యొక్క ఫ్రీడమ్ని ఎంజాయ్ చేస్తారంటే డెఫినెట్గా మనము ఈ యొక్క అర్బనైజేషన్ అనే ప్రక్రియల ఒక ట్రైబల్ అంటే ఒక ఆదివాసీ వాళ్ళు పర్యావరణంలో ఎక్కడైతే ఉంటారో వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసిన Freedom మనకు ఈ అర్బనైజేషన్ are more civilised అనే దాంట్లో తగ్గుకుంటూ వస్తుంది అన్నట్టు. ఈ యొక్క ఆధునిక జీవితంలో మనకు ఒకటేమో రూల్సు, రెగ్యులేషన్సు, రెస్ట్రిక్షన్సు ఇవన్నీ అడ్డం ఉంటాయి. మన జీవితంలో జీవించడానికి కూడా మనకు పర్మిషన్ కావాలా అనేది ఒకటి మాట. సో ఎట్లా జీవించాలనే దానికి ఒక పర్మిషన్ అనేది ఇంకొకరు ఇస్తురు అంటే మనం ఫ్రీడంలో లేనట్టు. ఫర్ ఎగ్జాంపుల్, మనం జాబ్ చేస్తే బయటికి వెళ్ళాలి అంటే ఒకరు పర్మిషన్ అడిగి మనం బయటికి వెళ్తాం. అంటే డెఫినెట్గా మీరు అక్కడ ఉన్నప్పుడు ఆర్గనైజేషన్ రూల్స్ రెగ్యులేషన్స్ మీ యొక్క ఫ్రీడమ్కి ఒక రెస్ట్రిక్షన్ అనేది అవుతుంది. అంటే మనం అలాంటి జాబ్లు అలాంటి సిచ్యువేషన్లు ఉన్నప్పుడు Freedom అనేది ఆటోమేటిక్గా కోల్పోతాం. ఇప్పుడు ట్రైబల్ కమ్యూనిటీస్ ఉన్నారు, పొద్దున్న లేస్తారు, ఆలోచన చేసుకుంటారు, సరే ఇప్పుడు వెళ్దాం అక్కడికి అంటారు, ఏదో గడ్డలు తెచ్చుకోవాలనుకుంటారు. లైక్ ఆ Freedom ఉంటుంది, చాయిసెస్ ఉంటాయి. ఏం తినాలన్నా వాళ్ళు చాయిసెస్ చేసుకోవచ్చు. అంటే ఉన్న దాంట్లో వాళ్ళు ఎక్కువ Freedom ఎంజాయ్ చేస్తారని అనిపిస్తుంది. ఏది పర్యావరణంలో ఉన్నోళ్ళు లేదా ప్రకృతికి క్లోజ్గా జీవించే వాళ్ళు లేదా వనరుల ఆధారంగా జీవించే వాళ్ళకు కూడా కొంచెం Freedom ఎక్కువ అనిపిస్తుంది. మనం ఈ ప్రొడక్షన్ అనండి లేదా సర్వీస్ సెక్టర్ అనండి, ఈ IT ఇవన్నీ ఇట్లా మీద మీద పోతాయి కదా, అందులో ఇది తక్కువ అనిపిస్తుంది. ఈవెన్ ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి కూడా చాలా రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. జనరల్గా మనం Freedom అంటే ఏమంటారు, ఒక జైల్లో ఉంటే ఆ వ్యక్తిని విడుదల చేసిన రోజు ఆయనకు Freedom వచ్చింది అనే పదం వాడతాం. కానీ ఆ జైల్లో ఉన్న వ్యక్తి కూడా తను ఆ జైల్లో ఉండి చదువుతుండు అనుకుందాం. సో ఆయన బుక్ రాస్తుండు. ఆ బుక్ రాసేటప్పుడు Freedom తోటి ఉన్నట్టే కదా. అంటే ఆయనకు ఫిజికల్గా ఆయన మూవ్ అయితలేడు, కానీ ఆయన థాట్కి Freedom ఉన్నది, ఆయన రాసేదానికి Freedom ఉన్నది. అందుకే చాలామంది మనము ఈ స్వాతంత్రం అప్పుడు మన లీడర్లు జైళ్ళల్లో ఉన్నప్పుడు మంచిగా బుక్కులు రాసిర్రు. ఎందుకంటే బయట వాళ్ళు యాక్టివిటీ చేయడము దానికి రెస్ట్రిక్షన్ ఉంది, కానీ సో లోపట ఉన్నప్పుడు ఈ ఫ్రీడమ్ని వాడుకుర్రు వాళ్ళు. తర్వాత ఈ బుక్స్ ఆ కంటెంట్ మళ్ళీ అది ఇన్స్పిరేషన్ అయింది Freedom స్ట్రగుల్ అప్పుడు. Freedom అనేది ఒకరు ఇచ్చేది కాదు, ఇంకోటి ఇంకొకరు గుంజుకోలేరు. ఫర్ ఎగ్జాంపుల్ గాంధీజీ తను షర్టు లేకుండా సాధారణ ప్రజలు ఎట్లయితున్నారో అప్పుడు ఇండియాలో ఉన్న పరిస్థితుల్లో వాళ్ళలాగా ఉండాలనుకో, ఆయన మరుక్షణం ఆ షర్టు తీసేసి ఒక బుడ్డగోసి పెట్టుకొని సో భారతదేశం మొత్తం ఆయన Freedom స్ట్రగుల్ అప్పుడు తిరిగిండు. సో ఆ Freedom అనేది ప్రతి వ్యక్తికి ఉంటుంది. అఫ్కోర్స్ కొన్ని సోషల్ రెస్ట్రిక్షన్స్ ఉంటాయి, అన్ని చోట్ల అట్లా ఉండలేమనే దానికి. బట్ మనం ఎక్కడ ఉన్నాం అనే దాంతో ఆ Freedom వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక గుడిలో షర్ట్ లేకుండా మీరు దర్శనం చేసుకోవాలంటారు. సో అక్కడనేమో ఆటోమేటిక్గా అదొక రూల్ కూడా అవుతుంది. మళ్ళీ అది అక్కడ Freedom కాదు. మేము అక్కడ టీ షర్ట్ వేసుకొని జీన్స్ వేసుకొని పోతా అంటే కుదరదు. అందుకే ఈ ఫ్రీడమ్లో ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ కూడా కొన్ని పాటించాల్సి ఉంటుంది. ఏది ఇతరులకు ఇబ్బంది అవుతున్నప్పుడు ఆ రూల్స్ రెగ్యులేషన్స్ పాటించాలి. ఈ ఫ్రీడమ్కి అకౌంటబిలిటీ రెండు రిలేట్ అయి ఉంటాయి. అండ్ Freedom ఉత్తనే రాదు, దానికి ఒక ప్రైస్ కూడా ఉంటుంది. అంటే దానికి ఒక ఎఫర్ట్స్ అనేది, ఎనర్జీస్ అనేది, ఇవన్నీ కూడా అందులో భాగం. Freedom మనకు కోరుకుంటుంది. అదే మనుషులకు ఇతర జీవాలకు ఉన్న డిఫరెన్స్. ప్రతి జీవి కూడా ఈ భూమి మీద ఈ క్షణం అనే దాంట్లో ఎక్కువ జీవిస్తాయి. కానీ మనిషి మాత్రం అటు ఫ్యూచర్ గురించి అన్న ఆలోచన చేస్తాం ఎక్కువ, లేదా పాస్ట్ గురించి అన్న ఆలోచన చేస్తాం. కానీ ప్రజెంట్లో తక్కువగా జీవిస్తాం. అట్లే మనుషులు ఫ్యూచర్ని కూడా ఎక్స్ప్లాయిట్ చేసే తెలివి వచ్చేసింది. అదే ఫర్ ఎగ్జాంపుల్, లోన్ తీసుకొని మనము ఎప్పుడో ఇల్లు కట్టుకునేది ఇప్పుడే కట్టుకున్నాం. ఇప్పుడు ఈ ఆధునిక ప్రపంచంలో ఫర్ ఎగ్జాంపుల్ అప్పులు అందాం. అంటే ఒక వ్యక్తి కూడా తను ఇప్పుడున్న జీతము, తనకున్న వనరులతోటి ఒక ఇల్లు కొనుక్కోలేని పరిస్థితిలో ఒక పెద్ద లోన్ తీసుకొని, కొన్ని కోట్ల లోన్ తీసుకొని దానికి ఈఎంఐ అని కట్టుకుంటా ఈరోజు ఆ ఇంట్లో జీవిస్తాడు. తను ఏమనుకుంటాడంటే తన జీవితంలో తన అప్పు తీరుస్తాడు అని అనుకుంటాడు. కానీ గవర్నమెంట్ పరంగా చూస్తే గవర్నమెంట్ కూడా చాలా అప్పులు చేస్తుంది. కానీ వాళ్ళ టర్మ్ అంటే 5 ఏళ్ళల్లో మేము ఈ అప్పులు తీరుస్తాము అని ఆ మాట రాదు. అంటే కొన్ని జనరేషన్స్ వరకు ఈ అప్పులు అవుతాయి. మరి ఈరోజు ఇక్కడున్న ప్రజలు సంతోషంగా ఉండడానికి గవర్నమెంట్ అప్పులు చేసింది. కానీ ఫ్యూచర్లో పుట్టనోళ్ళ మీద కూడా అప్పు ఉంటుంది ఆటోమేటిక్గా. అంటే ఆ దేశంలో మళ్ళీ ఎవరన్నా ఫ్యూచర్లో పుడతారు అంటే పుట్టంగానే, ఎందుకంటే అప్పుల్ని సమానం డివైడ్ చేస్తారు. పర్ క్యాపిటా అంటారు, లేదా పర్ పర్సన్ అంటారు. జీవించినప్పుడు వనరులు సమానంగా అయితే ఇయ్యది ఏ గవర్నమెంట్ కూడా అందరికీ. కానీ అప్పులు మాత్రము ఆ దేశంలో ఉన్న అందరికీ నెత్తికింత అనేది అంటారు. ఇది చాలా ఇల్లాజికల్. ఈ యొక్క Freedom మనం ఇక్కడనే కోల్పోతున్నాం. మనుషులు ఎప్పుడైతే ఫ్యూచర్లో జీవించేది కూడా ప్రజెంట్లో జీవిస్తుర్రో, ఈ అప్పులు అనే సిస్టంలో, ఈ పైసలు అని ఏదైతే తయారు చేసిర్రో ఒక వర్చువల్ వాల్యూ, ఆ సిస్టంలో మనకు బ్యాంకులనండి, అప్పులనండి, ఇంట్రెస్ట్ అనండి, సో అన్నిటి దాంట్లో ఫ్యూచర్ని ప్రజెంట్లోకి తెచ్చి ఫ్యూచర్ని డిప్లీట్ చేస్తుంది. నిజంగా కూడా చాలా అప్పులు మనం కట్టాలంటే లైక్ ఐరన్ ఓర్ మైన్స్ అవి కంప్లీట్గా లీజింగ్ చేయడం అయింది కొన్ని దేశాలకు. నిరంతరంగా అక్కడ మైనింగ్ అయితే పోతూనే ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడో లీజు ఇచ్చిర్రు లేదా అమ్మేసిర్రు కాబట్టి వాళ్ళు సప్లై చేస్తూనే ఉండాలి. అట్లా ఈ అప్పులు కూడా తీరవాలంటే వీళ్ళ మీద బర్డన్ అయి ఉంటుంది, ఫ్యూచర్ వాళ్ళకు బర్డన్ అయి ఉంటుంది. తర్వాత వనరులు క్షీణించినాక, వనరులు తగ్గినాక ఇంకా వాళ్ళకి జీవించేది కూడా అవకాశం తగ్గుకుంటూ వస్తుంది. అంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనండి, లేదా రిసోర్సెస్ డిప్లీషన్ కూడా ఇంపాక్ట్ అవుతుంది. లైక్ ఇప్పుడు పెట్రోల్ అనేది మనం ఖతం చేస్తున్నాం, బొగ్గు అనేది ఖతం చేస్తున్నాం, చాలా మినరల్స్ని ఆల్రెడీ ఓవర్ ఎక్స్ప్లాయిటేషన్ చేసినాం, మట్టిని కూడా దాని యొక్క డిగ్రేడేషన్ అది చేసినాం, దాని యొక్క సత్తువ ఇదంతా కూడా తగ్గిపోయింది, నీళ్లు కలుషితమైనవి, గాలి కలుషితమైంది. సో ఇది కూడా బిగ్గెస్ట్ డెట్ మనం ఏదైతే క్రియేట్ చేసినామో దాంతో Future generations freedom కూడా పోతున్నది. అన్ని జీవాలు presentలో జీవిస్తాయి, కానీ మనిషి ఒక్కరే ఇలాంటి సిస్టమ్ ద్వారా ఎంజాయ్ చేస్తాం. భూమిని కూడా మనం ఒక క్రెడిట్ కార్డ్ లెక్క వాడేస్తున్నాం. చాలా దేశాలు పడిపోతున్నాయి, ఎకానమీ పడిపోయి ఆ దేశాలలో ఉన్న ప్రజలు కూడా కంప్లీట్గా పేద ప్రజలు అవుతారు. ఇప్పుడు యంగర్ జనరేషన్స్ పాత తరాల యొక్క బిల్లులు కట్టాలంటే పుట్టనోళ్ళు కూడా మళ్ళీ వాళ్ళు రుణంతో పుడతారు. అంటే ఈ తరం వాళ్ళు చేసిన అప్పులకు ఇంకా వాళ్ళకు freedom టు బి బోర్న్ అని అంటాం కదా, అంటే పుట్టడం. ఇంకేమున్నది ఈ భూమి మీద? ఏ జీవికి కూడా ఇలాంటి అప్పులు అనేది ఉండదు. అయితే ఇందులో ముఖ్యంగా ఒకటి చెప్పాల్సిన అంశం ఏంటంటే, ఎన్నో దండయాత్రలు అవుతుండే, యుద్ధాలు అవుతుండే. ఒక రాజు ఇంకొక దేశం మీద దండయాత్ర చేసినప్పుడు అక్కడి నుంచి బంగారం కానీ నాణ్యాలు కానీ ఎంతో విలువైన వస్తువుల్ని దోచుకొని పోనీకి అవకాశం ఉండే. ఇప్పుడు దేశాల పరిస్థితి ఎట్లుందంటే, కొన్ని దేశాలు విడిపోయిన దేశాలు మళ్ళొచ్చి మేము కలుస్తామంటే వద్దు అంటారు. ఎందుకంటే ఆ దేశాలు చేసిన అప్పులన్నీ మా మీద పడతాయని. అంటే వెనకటికి ఏ రాజుకు కూడా అప్పులు లేకుండే, ఇంకా వాళ్ళే ఇస్తుండే ఫర్ ఎగ్జాంపుల్. అంటే అప్పుడు ట్యాక్స్ సిస్టము అవన్నీ ఉండే అప్పుడు కూడా. కానీ ఇలాంటి అప్పులు లేవు. ఇప్పుడు మొత్తం రాజ్యాల మీదనే అప్పులు ఉన్నాయి. ఆ దేశంలో ఉన్న భూమిని కూడా అమ్మేస్తారు. అంటే ఉమ్మడి భూమి అని మనకు ఉంటుంది. అటు అడవులనండి, కామన్ పూల్ రిసోర్సెస్ కింద మనకు బోడగుట్టలు, రెవెన్యూ ల్యాండ్స్ ఇట్లా రకరకాలు ఉంటాయి. సో రోజంత ఈవెన్ నది పక్కన అటు ఇటు ఉన్న ల్యాండ్ కూడా దాని గవర్నమెంటే ఎగ్జిస్ట్ కానికే లేదా గవర్నెన్స్ కోసం అమ్మేసుకుంటూ పోతారు. దాదాపుగా రోడ్లన్నీ కూడా ప్రైవేటైజేషన్ అయినాయి. దానికి టోల్ కడితేనే రోడ్డు మీద పోతాం. అంటే రోడ్డు కూడా గవర్నమెంట్ దగ్గర లేని పరిస్థితులు వచ్చినాయి ఇప్పుడు. ఇంకెక్కడ freedom ఉందో? పిట్టనన్నా అటు ఇటు ఎగురుకుంటూ పోవచ్చు, కానీ ఒక మనిషి ఆ రోడ్డు మీద పోవాలంటే కంపల్సరీ ట్యాక్స్ కట్టే పోవాలి. Freedom అనేది మనము ప్రకృతిని దానికి రెస్పెక్ట్ ఇవ్వడము, అట్లనే ముందు తరాలకు కూడా మనం ఒక డిగ్నిటీ, ఒక హానర్ అనేది ఇవ్వాలి. అంటే వాళ్ళని కూడా ఎక్స్ప్లాయిట్ చేసుకుంటా మనం ఈ యొక్క డెప్లీషన్ అనేది చేయొద్దు అనే దాంట్లో. అండ్ చాలా ముఖ్యం మన లిమిట్స్ని అర్థం చేసుకోవాలి. అప్పుడే freedom అనే దానికి వాల్యూ ఉంటుంది.